ఇప్పటి వరకు సేకరించిన లింగధారి నియోగులు intiperlu, gotralu. అడిదము కాశ్యప gotram, అడిదము శివ gotram, అడిదము శైవ gotram, అనకలపల్లి కాశ్యప gotram, అనేటి హరిత gotram, అన్నదేవర శ్రీవత్స gotram, అయ్యలరాజు ఆత్రేయ gotram, అయ్యలరాజు నంది gotram, ఆయనూరి భార్గవ gotram, ఇప్పిలిగుంట శృంగి gotram, ఉద్భటారాధ్యుల ఆత్రేయ gotram, ఉద్భటారాధ్యులు ఆత్రేయ gotram, కందుకూరి లోహిత gotram, కందుకూరి సాంఖ్యాయన gotram, కక్కిరాల కౌత్స gotram, కామర్షి వశిష్ఠ gotram, కామార్షి వాసిష్ఠ gotram, కామర్సు వాసిష్ఠ gotram, కామారు వాసిష్ఠ gotram, కొమర్రాజు కాశ్యప gotram, క్రోడి వాసిష్ఠ gotram, క్రోవిడి వాసిష్ఠ gotram, క్రోవిడి వశిష్ఠ gotram, కాశీనాథుని ఆత్రేయ gotram, చాగంటి ఆత్రేయ gotram, చాట్రాతి కౌండిన్య gotram, చిట్రాతి వాధూల gotram, చెన్నాప్రగడ భారద్వాజ gotram, చల్లూరి నైతుంధస gotram, చిలుకూరి హరిత gotram, తాటిగడప కౌండిన్య gotram, తాటిగడప హరిత gotram, తాటిమళ్ళ లోహిత gotram, తాటిమళ్ళ శ్రీవత్స gotram, తాటిమళ్ళ లోహిత gotram, తాటిమళ్ళ శ్రీవత్స gotram, తాడిగడప హరిత gotram, తాడిమళ్ళ శ్రీవత్స gotram, తాడిమళ్ళ శ్రీవత్స gotram, నైషధం కౌశిక gotram, నైషధము కౌశిక gotram, పట్టిసము కాశ్యప gotram, పట్టిసము శివ gotram, పెనుపక్కెళ్లపాటి హరిత gotram, పెసుపక్కెళ్లపాటి హరిత gotram, బుద్ధిరాజు పరాశర gotram, బుద్ధిరాజు భారద్వాజ gotram, బుద్ధిరాజు పరాశర gotram, బుద్ధిరాజు భారద్వాజ gotram, మండితారాధ్యుల గౌతమ gotram, మండితారాధ్యుల కౌశిక gotram, మండితారాధ్యుల గౌతమ gotram, మండితారాధ్యుల తెలుసుకోవాలి gotram, మండితారాధ్యుల శివ gotram, మండితారాధ్యుల శైవ gotram, మల్లికార్జున శ్రీవత్స gotram, మల్లికార్జునం శ్రీవత్స gotram, మల్లినాథం శ్రీవత్స gotram, మునుపల్లె కాణ్వ gotram, ఎప్పిలగుంట శృంగి gotram, ఎప్పిలిగుంట విశ్వామిత్ర gotram, ఎప్పిలిగుంట శృంగి gotram, ఎప్పిలిగుంటల విశ్వామిత్ర gotram, ఎప్పిలిగుంటల శృంగి gotram, లోకే శ్రీవత్స gotram, వేములవాడ పూతిమాష gotram, శివలెంక వీర gotram.